Ma'am, ma'am, everyone is waiting for you.
Good evening, everyone. The quarterly financial success of Nazira Group of Industries is not mine alone. It's all of you, my team. So I thank you. And uh, the party is not over yet. You all have bonuses coming. So enjoy your evening, and uh, I'll see you all tomorrow at work. Mehak?
Coffee! Coffee! My head is breaking. Someone give me a coffee.
Mehak,
Mom, why you? Mom, what is this? I want coffee.
hangover కదా, కాఫీ కన్నా కషాయం బాగుంటుంది, తీసుకో.
కష్టంగా ఉంటుంది మామ్.
రాత్రంతా ఎంజాయ్ చేసావు కదా, was that not enough? Who's this?
My B F.
B F? What you mean B F అంటే?
నువ్వేమనుకున్నావు? Boy friend.
ఓ, ఇతను
కూతురు వెనకాల ఇలా స్పై చేయకూడదు mom. Shouldn't spy your daughter.
ఏ కూతురి జీవితం మరి ఇంత స్పైసీగా ఉండకూడదు. And I care about you Mehak. I'm concerned, I'm not spying.
This is John, my ex boyfriend. What's wrong with it?
Ex ఎందుకు అయ్యాడు?
కనెక్ట్ అవ్వలేదు.
అలాంటి వాడు బాయ్ ఫ్రెండ్ ఎలా అయ్యాడు?
Mom, can we be friends? ఫ్రెండ్లీగా మాట్లాడుకుందామా? బాయ్ ఫ్రెండ్ కావడానికి ఫిజికల్ లుక్స్ బాగుంటే చాలు, కానీ అది కంటిన్యూ కావడానికి కెమిస్ట్రీ ఉండాలి. లేదు బ్రేకప్.
బ్రేకప్.
ఇప్పుడున్న అతను
సమీర్, స్మార్ట్ గై.
కెమిస్ట్రీ బాగుందా?
ఇప్పటిదాకా అయితే కొత్తగా ఉంది.
కొత్త అనేది ఎప్పటికైనా పాత పడిపోతుంది. అప్పుడు ఇంకో బ్రేకప్, ఇంకో బాయ్ ఫ్రెండ్, అంతేనా?
కనెక్ట్ అవ్వకపోయినా కాంప్రమైజ్ అవ్వాలా? Bullshit.
మనం ఇండియాకి వెళ్తున్నాం. You doing your medicine there.
India? Why? Don't we have medical colleges here?
Bullshit కూడా ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఇండియాలో మాత్రమే కనిపిస్తారు. ఆ ప్రేమ కూడా నీకు తెలియాలి.
Come on mom, ప్రేమ ఎక్కడైనా ఒకటే. ప్రేమ అంటే Coulomb's law. It's an attraction between positive and negative. That's it. It's all about sex.
Sex sex కాదు.
Then what is sex mom?
Sex is an ultimate expression of love. It's divine. ఒక స్త్రీ పట్ల మగాడు కానీ, ఓ మగాడు పట్ల స్త్రీ కానీ అంతకంటే ఎక్స్ప్రెస్ చేయలేనిది సెక్స్. అది కేవలం ప్రేమించిన ఒక్కరితోనే జరుగుతుంది. ప్రేమని అంతకంటే గొప్పగా ఏది ఎక్స్ప్రెస్ చేయలేదు. నిజంగా లవ్లో పడితే తెలుస్తుంది. ఇక్కడ నువ్వు కోలమ్స్ లాలో పడుతున్నావు. ఇండియాలో ఉండి చూడు, లవ్లో పడతావు.
అంటే ఇండియాలో ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్ ఉండరా?
ఇక్కడి కల్చర్ని ఫాలో అయితే ఎక్కడైనా ఉంటారు, అక్కడ కల్చర్ని ఫాలో అయితే ఎక్కడ ఉండరు.
మరి నీకెలా ఉన్నాడు రాజారాం నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్?
అతను అతను నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కాదు, అసలు బాయ్ ఫ్రెండే కాదు. He's my life and I'm his autograph.
నీ ప్రేమ అంత గొప్పదైతే నువ్వు అసలు ఇక్కడ ఉండేదానివే కాదు, నాకు అసలు తల్లి అయ్యేదానివే కాదు.
నజీరా, మీ బాబాయ్ నిన్ను అర్జెంట్ గా రమ్మంటున్నారు.
ఆ పిలుపు నా జీవితాన్ని మలుపు తిప్పింది. ఏం చాచా, అర్జున్ గారు రమ్మన్నారంట? ఎక్కడికైనా వెళ్తున్నారా మీరు?
మనం అర్జెంటుగా మలేషియా వెళ్తున్నాం.
నాకు చాలా ఇంపార్టెంట్ క్లాసెస్ ఉన్నాయి. నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ కదా, నాకు రావడం కుదరదు.
ఇమ్మీడియట్గా వెళ్ళాలి నజీరా.
చాచీ, ఏమైంది?
అబ్బాజానికి యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంటా? ఎలా? ఎప్పుడు? ఇప్పుడు ఎలా ఉన్నారు? Is he fine?
ఫ్లైట్కి టైం అవుతుంది, దారిలో మాట్లాడొచ్చు. ప్లీజ్ బయలుదేరి బేటీ.
హలో,
పార్వతమ్మ గారి అబ్బాయి రాజారాంని ఒకసారి పిలుస్తారా? నేను నజీరాని మాట్లాడుతున్నా.
ఐదు నిమిషాల్లో ఫోన్ చేయండి అమ్మా, నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
నజీరా, ఫ్లైట్కి టైం అవుతుందమ్మా. బేటీ ప్లీజ్ రామ్మా. ప్లీజ్ బేటీ, బేటీ ప్లీజ్ బేటీ. ఇప్పుడు ఆగితే ఫ్లైట్ని మీ నాన్నను కూడా మిస్ అవుతాం. Please cool down.
Nazira, బాగున్నావా?
అబ్బాజాన్ ఎక్కడున్నారు?
లోపల ఉన్నారు.
आप जब ठीक समझे तब आना।
No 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 no, हम सही टाइम में आएंगे। हमारे लिए प्लीज वेट मत करना।
शुक्रिया साहब।
Oh yes yes, I understand. Oh, this is my daughter Nazira Khanam.
Hello बेटी।
ఇండియాలో చదువుతోంది.
अच्छा, फिर मिलेंगे फैजल साहब।
ఓకే, ఖుదా హాఫిజ్.
खुदा हाफिज।
ఆ జావ్ బేటీ, ఎలా ఉన్నావురా?
क्या नजीरा, इतनी दुबली हो गई। इंडिया में कुछ खाती है या नहीं? अच्छा सब छोड़, अब बोल कॉफी पीगी या चाय?
అబ్బాజాన్కి అబద్ధాలు కూడా వచ్చా?
అబద్ధాలా?
నేను ఏడిస్తే మీకు నచ్చదు కదా, ఎందుకు ఏడిపించారు?
హే హే హే, నీ బాబాయ్ నీతో ఏం చెప్పాడ్రా?
మీకేదో యాక్సిడెంట్ అయింది.
Accident? Can't you see me in full shape? I'm hale and healthy. <laughs> Leave that.